శ్రీ గురుభ్యో నమః. నీతిగా నిన్ను తలచినచో పాతక జాతకములు ప్రోవు బ్రహ్మముగాంచున్. నీతికి తిలోదకమిచ్చిన పాతకములు చుట్టముట్ట కాల పాడగు కాళీ. బ్రహ్మాన్ని కాంచడానికి దైవ దర్శనం కోసం ఒక మంచి మార్గం నీతిగా మసలుకోవడం. నీతి, సత్యం, న్యాయం, ధర్మం, అహింస, పరోపకారం ఇవన్నీ దైవీ గుణాలు. ఇందులో ప్రధానమైనది నీతి. నీతిగా ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళకి దైవ దైవ దర్శనం జరుగుతుంది. తరువాత వాళ్ళ తాలూకా గత జన్మలో చేసినటువంటి పాపాలు హరించుకుపోతాయి. మనం యజ్ఞయాగాలు చేశామా, లేకపోతే కర్మకాండలు చేశామా, పా ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేశామా, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్, వాటి వల్ల రావచ్చు. కానీ అంతకంటే అధికమైనటువంటి, అంతకంటే విశేషమైనటువంటి, అంతకంటే ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటటువంటిది ఒక్క నీతి, నీతిగా మసులుకోవడం అని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. చూసారా? అంటే నీతి, ధర్మం ఇవి మనిషి మనుగడని, వారి తాలూకా గత జన్మల్ని, గత జన్మ సంస్కారాల్ని హరింపజేసి మంచి సంస్కారాల వైపు పయనించేటటువంటి ఒక మంచి మార్గం. ఇటువంటి మార్గాన్ని మీరు అనుసరించాలి, అభ్యాసం చేయాలి, ఆచరణ చేసుకోవాలి. నీతిగా మసలడానికి మనసు అంగీకరించకపోవచ్చు. ఏ ఒక్కరి వల్ల ఏ విధమైనటువంటి ఏదో విధమైనటువంటి ఒక విఘాతం కలగవచ్చు గాక. కానీ మనం నీతి తప్పకుండా ఉన్నట్లయితే తప్పనిసరిగా మనము మన తాలూకా జీవితాన్ని పరిశుద్ధం చేసుకోవచ్చు, గత జన్మ పాపాలను తుడుచుకోవచ్చు. బ్రహ్మాన్ని కాంచేటటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి మార్గం, సాధనం, ఒక నావ. దాన్ని అనుసరించాలి. అనుసరించడమే కష్టం. ఈ రోజుల్లో ఎక్కడుంది నీతి? లేదు. అయితే అందరికీ లేదు కదా, మనకు అనవసరం. మనము నీతిగా ఉన్నామా లేదా? కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని సమయాల్లో, కొంతమంది వ్యక్తులను బట్టి, కొన్ని ఆచారాలను బట్టి ఎక్కడో చిన్న చిన్న వెసులుబాట్లు కలగవచ్చు కాక. కానీ పూర్తిగా మనం అవినీతిలో కూరుకుపోకూడదు.
నీతివంతమైనటువంటి జీవితాన్ని మనం ఆచరణ చేసుకుంటే మన తాలూకా పాతకాలు పోతాయి, పాపాలు పోతాయి, మనకి దుఃఖాలు రావు. మనము దైవాన్ని సందర్శించవచ్చు, దైవ మార్గాన్ని అనుసరించవచ్చు, దైవీ గుణాలను పెంచుకోవచ్చు. అందుచేత చక్కగా జీవితాన్ని స్వామివారు చెప్పినటువంటి, స్వామివారు నిర్దేశించినటువంటి ఆ మార్గాన్ని మనం అనుసరించాలి. అనుసరించగలిగిన నాడు మనము వారిని గౌరవించినట్టు, వారి మార్గాన్ని అనుసరించినట్టు, వారి శిష్యులుగా మనము ఉన్నట్టు. మాటలు కాదు ఇవి, అనుసరణ చేసుకోవాలి, అభ్యాసం చేయాలి. అభ్యాసం అభ్యాసైనతో కౌంతేయ, అభ్యాసం వల్లనే వైరాగ్యాలు వస్తుంటాయి, దానివలన జీవిత సాఫల్యం జరుగుతుంది అని శ్రీకృష్ణుడికి అర్జునుడు ఉపదేశించినట్టు మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. కాబట్టి మనము కూడా వారి మార్గాన్ని అనుసరించి మన హృదయాలను పవిత్రం చేసుకొని మన హృదయాల్ని ఆ నిప్పులో వేసి పరిశుద్ధం చేసుకోగలిగినటువంటి ప్రక్రియ ఇవి. కాబట్టి వీటిని సాధన చేయాలి. సాధన చేసి మన జీవితంలో ఒక భాగంగా మనం తయారు చేసుకుని ఆ మార్గాన్ని మనం వదలకుండా, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మనం ఆ మార్గాన్ని వదలకుండా మనం చేసుకుని మన జీవితాన్ని గమ్యం చేసుకుంటామని కోరుకుంటూ స్వస్తి.